Hi friends, welcome to my channel. Jagadhatri కేదార్లు కలిసి కేదార్ వాళ్ళ అమ్మ సుహాసినికి పిండ ప్రదానం చేయడానికి గుడికి వెళ్తారు. అక్కడే గద్ద మీద సుహాసిని ఫోటో పట్టుకొని బాధపడుతూ కూర్చున్న కేదార్ దగ్గరికి ఒక పంతులు గారు వస్తారు. ఇక ఏంటి బాబు, మీరు పిండ ప్రదానం చేయవలసింది ఈవిడ గారికేనా అని అతను అడుగుతుండగా, అవును మా అమ్మగారికి పిండ ప్రదానం చెయ్యాలి అని అంటూ ఉంటాడు కేదార్. ఆ ఫోటోలో ఉన్నది మీ అమ్మగారా అని పంతులు గారు అడుగుతుండగా, అవును మా అమ్మగారే, ఇప్పుడు ఈవిడకే పిండ ప్రదానం చేయాలి అని అంటూ ఉంటాడు కేదార్. మరి అక్కడ పిండ ప్రదానం చేస్తున్నది ఎవరు అని అడిగేస్తాడు ఆ పంతులు. ఇక దాంతో ఆశ్చర్యంతో జగదాత్రి పంతులు ముందుకు వెళ్ళి, పిండ ప్రదానమా, అతనా, ఎక్కడ, ఎప్పుడు, ఎవరు చేస్తున్నారు అని అడగగానే, నది ఒడ్డున ఒక అతను ఈ ఫోటోలో ఉన్న ఆవిడకే పిండ ప్రదానం చేస్తున్నారు, మా పంతులు గారు ఆ కార్యక్రమమే జరిపిస్తున్నాడు, అక్కడ కార్యక్రమం పూర్తి కావాల్సి వచ్చింది అని అనగానే కేదార్ అక్కడి నుండి పరుగున బయలుదేరుతాడు. అప్పటికే సుధాకర్ సుహాసిని ఫోటోని ముందు పెట్టుకొని పిండ ప్రదానం చేసి ఆ పిండాలని నీళ్లలో వదిలి పైకి వస్తూ ఉంటాడు. పైకి వస్తున్న సుధాకర్ని చూసి కేదార్ ప్రేమగా నాన్న అని కన్నీళ్లతో పిలుస్తాడు. అప్పుడే అక్కడికి వచ్చిన జగదాత్రి కూడా మామయ్య గారు అని సుధాకర్ని పిలుస్తుంది. ఇక కేదార్ సుధాకర్ తండ్రి కొడుకులుగా ప్రపంచానికి పరిచయం అవుతారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.